అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి యుద్ధం చేయమని ప్రోత్సహిస్తూ చెప్తున్న కొన్ని శ్లోకాలు, వాటి భావము, ప్రతిపదార్థం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. వాటిలో భాగంగా భగవానుడు దుఃఖేష్వన్మద్ ఉద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీ మునిరుచ్యతే. దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖేషు అనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీః మునిః ఉచ్యతే. దుఃఖేషు దుఃఖములు ప్రాప్తించినప్పుడు అనుద్విగ్నమనాః మనస్సునందు ఉద్వేగమునకు లోను కానివాడు అంటే కుంగిపోనివాడు, సుఖేషు సుఖములు కలిగినప్పుడు దుఃఖములకు కుంగిపోనివాడు, విగతస్పృహ ఆసక్తిరహితుడును, వీతరాగ భయక్రోధ రాగ రాగ భయక్రోధములను సుఖేషు విగతస్పృహ మునిహి ముని స్థితధీహి స్థితప్రజ్ఞుడు ఉచ్యతే అనబడును. అనగా దుఃఖములకు కుంగిపోనివాడు, సుఖములకు పొంగిపోనివాడు, ఆసక్తిని భయక్రోధములను వీడినవాడు అయినట్టి మననశీలుడు అనగా ముని స్థితప్రజ్ఞుడు అవుతాడు అని చెప్పారు. మరి ఒక శ్లోకంలో ఏమంటున్నారు? ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగా సంజాయతే కామః కామాత్ క్రోధో అభిజాయతే. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగా సంజాయతే కామః కామాత్ క్రోధో అభిజాయతే. ధ్యాయతః విషయాన్ పుంసః సంగః తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధః అభిజాయతే అన్న పదాలను ఉచ్చారణ ఈ శ్లోకంలో తెలుసుకున్నాము. విషయాన్ శబ్దాది విషయములను ధ్యాయతః చింతన చేయుచుండునట్టి పుంసః పురుషునకు తేషు శబ్దాది విషయములందు సంగః ఆసక్తి ఉపజాయతే ఏర్పడును. సంగాత్ ఆసక్తి వలన కామః కామము అనగా విషయవాంఛ సంజాయతే ఉత్పన్నమగును. కామాత్ కోరిక వలన ఆ కోరిక తీరనప్పుడు క్రోధ కోపము అభిజాయతే కలుగును. విషయ చింతన చేయు పురుషునకు ఆ విషయముల యందు ఆసక్తి ఏర్పడుతుంది. ఆసక్తి వలన ఆ విషయములు పొందుటకై కోరికలు కలుగును. ఆ కోరికలు తీరనప్పుడు క్రోధము ఏర్పడును. క్రోధార్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విగ్రమ విభ్రమః స్మృతిభ్రంశ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధార్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధాత్ క్రోధము వలన సమ్మోహ అత్యంతమైన మోహము భవతి ఉత్పన్నమగును. సమ్మోహాత్ ఆ వ్యామోహం వలన స్మృతి విభ్రమ స్మృతి జ్ఞాపక శక్తి భ్రమ ఏర్పడును. స్మృతి భ్రంశ స్మృతి భ్రమ వలన బుద్ధినాశ బుద్ధి అనగా జ్ఞానశక్తి నశిస్తుంది. బుద్ధినాశాత్ బుద్ధి బలం కూడా నశించడం వలన ప్రణశ్యతి ఆ పురుషుడు తన స్థితి నుండి పతనమగును. అట్టి క్రోధము వలన వ్యామోహం కలుగును. దాని ప్రభావం స్మృతి చిన్నాభిన్నమగును. స్మృతి భ్రష్టమైనందున బుద్ధి అనగా జ్ఞానశక్తి నశించును. బుద్ధినాశనం వలన మనుషుడు తన స్థితి నుండి పతనమగును అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశము చేసిన వాక్యములు. మరి యొక్క సంచికలో మనము మరి యొక్క అధ్యాయంలో మరికొన్ని శ్లోకాలు, వాటి భావాలు, ప్రతిపదార్థమును తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయాధ్యాయః సంపూర్ణం. రెండవ అధ్యాయంలో ముఖ్యమైన శ్లోకాలకు ప్రతిపదార్థమును తెలుసుకునే ప్రయత్నము చేశాము. హరి ఓం తత్సత్.